Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో Mla కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో బూత్ కమిటీ సభ్యులతో ప్రత్యేక సమావేశం నిర్వహించి రానున్న ఎన్నికల్లో అనుసరించాల్సిన విషయాలపై చర్చించారు. ఈ రాష్ట్రానికి జగనన్న ప్రభుత్వం మళ్లీ రావాల్సిన ఆవశ్యకత ఉందని, అప్పుడే పేదలకు న్యాయం జరుగుతుందని ఎమ్మెల్యే సంజీవయ్య పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ తన పార్టీని తెలుగుదేశం పార్టీకి తాకట్టు పెట్టారని, ఈ విషయాన్ని జన సైనికులు అంతా తెలుసుకోవాలని ఆయన అన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం రావడం ఖాయమని, ప్రతి ఒక్క కార్యకర్త నిబద్ధతతో పనిచేసి పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించాలని ఆయన నాయకులకు, బూత్ కమిటీ సభ్యులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో చెంగాళమ్మ ఆలయ chairman Duvvuru Balachandra Reddy, Naidupeta municipal chairperson Deepika, పట్టణ అధ్యక్షుడు కలత్తూరు శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరి అది ఆయన స్థాయి, ఆయన గురించి మనం ఆలోచన అవసరం లేదు. మరి ఎవరైనా వాళ్ళు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, మరి జన సైనికులు అన్నదే ఆ జన సైనికులు కూడా ఆలోచన చేయాలి. మరి వాళ్ళ నాయకులు ఏం చేస్తున్నారు, వాళ్ళ నాయకుడు ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి, ఆ పార్టీ జనసేనని తాకట్టు పెట్టాడో ఆలోచన చేసుకోవాలి. మరి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.